కావేరి సీరియల్ చూస్తూ ఏడుస్తూ ఉంటుంది.
ఛీ! అత్తగారికి కోడల్ని చంపడానికి మనసెలా ఒప్పుతుందో ఏమో! అన్నంలో విషం పెట్టి మరీ చంపేసింది. అయ్యో పాపం!
అంటూ ఏడుస్తుంటుంది. ఇంతలో అత్తగారు శారద అక్కడికొచ్చి,
అమ్మా కావేరి, ఈరోజు ఏం వంట వండమంటావ్?
అప్పటికే కావేరి సీరియల్ చూస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అత్తగారు ఆ మాట అనడంతో,
ఎందుకత్తయ్యా? పుట్టింటికి రా తల్లి సీరియల్లో కోడల్ని అత్తగారు చంపినట్టు మీరు కూడా నన్ను చంపాలనుకుంటున్నారు కదా? ఎందుకత్తయ్యా? నేనేం పాపం చేశాను?
అని అడుగుతుంది. శారద తన చేతిలో ఉన్న ప్లేట్ని కింద పడేసి
కావేరి, ఎంత మాట అన్నావమ్మా! నేను నిన్ను ఎప్పుడూ కోడలుగా భావించలేదు, కూతురుగానే భావించాను. అలాంటి నా మీదే నిందలు వేస్తావా? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా?
అంటూ ఏడుస్తుంది అత్తగారు.
అత్తయ్య, నాకు బుద్ధుందా లేదా అని అడుగుతున్నారా? అసలు నేను మీ ఇంటికి కోడలుగా వచ్చినందుకు నాకు తగిన శాస్తే జరిగింది.
అంటూ ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని కూర్చుంటుంది.
కోడలివి నీకే అంత పొగరుంటే అత్తని నాకెంత పొగరుండాలి?
అంటూ తను కూడా ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళి కూర్చుంటుంది. సరిగ్గా మధ్యాహ్నం సమయం అవుతుంది. అప్పుడు కావేరి భర్త సురేష్ ఇంటికొచ్చి, కావేరి, నాకు అన్నం పెడతావా అని కావేరిని ఎంత పిలిచినా అస్సలు బయటికి రాదు. సురేష్ ఏం జరిగిందని తన గదిలోకి వెళ్ళి చూస్తాడు. తను ఏడుస్తూ జరిగిన విషయం చెప్తుంది. సురేష్ ఆ మాటలు విని చాలా కోపంగా తల పట్టుకుని బయటకొస్తాడు. ఈ సీరియల్ పిచ్చితో నా భార్య నా తల్లికి పిచ్చి పట్టడం కాదు, నాకు పట్టేలా ఉంది. వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి అని తల్లి దగ్గరకు వెళ్తాడు.
బాబూ సురేష్, వచ్చావా? నేను నీకు కనీసం కడుపు నిండా భోజనం కూడా పెట్టలేకపోతున్నాను.
ఇదంతా నేను చేసుకున్న పాపం అంటూ ఏడుస్తుంది. అమ్మా, నీకో దండం పెడతాను, మీ సీరియల్ డ్రామాలు ఇంట్లో చేయకండి. చాలా చిరాగ్గా ఉంది. ఇంటికి రావాలంటేనే చిరాకు పుడుతుంది నాకు అని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తను సరాసరి హోటల్కి వెళ్తాడు. తను హోటల్లో భోజనం చేస్తూ ఉండగా తండ్రి సుబ్బారావు అక్కడికొస్తాడు. సుబ్బారావును చూసి సురేష్, నాన్నా, ఏంటి నాన్నా మనకి కర్మ? ఇంట్లో ఆడవాళ్ళు ఉండి కూడా మనం హోటల్కొచ్చి తింటూ ఉంటే ఎలా? నెల రోజుల నుంచి చూస్తున్నాను. ఇలా అయితే మనం సంపాదించిన సంపదంతా హోటల్కి పెట్టాల్సి ఉంటుంది. నువ్వు నా మాట వినలేదుగా, అందుకే ఇదంతా. ఇంట్లో టీవీ లేదు టీవీ లేదు అని మీ భార్య గోల చేసింది అన్నావు. టీవీ తీసుకుని వచ్చిన తర్వాత ఇలా ఉంది. మరిప్పుడు ఏం చేయమంటావు నాన్నా? ఒక పంచేయి. భార్య 11 గంటలకు సీరియల్ చూస్తుంది. నువ్వు ఖచ్చితంగా 10:45కి పవర్ కట్ చేయి. ఆ టైంలో సీరియల్ లేక ఇంట్లో ఉన్న పనులన్నీ అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ చేసేస్తారు. తర్వాత నువ్వు భోజనానికి వెళ్ళినప్పుడు ఆన్ చేయి. నీకు భోజనం వడ్డించి సీరియల్ చూస్తూ ఉంటారు. ఇంక మనం భోజనం తినేసి బయటికి కూడా వచ్చేయొచ్చు. ఏమంటావ్? మరి ఇన్ని రోజుల నుంచి ఈ విషయం ఎందుకు చెప్పలేదు నాన్నా? అనవసరంగా ఈ హోటల్లో ఖాతా పెట్టుకుని మరీ డబ్బులు వేస్ట్ చేశాను. ఇప్పుడు ఇద్దరి డబ్బులు వృధా అయిపోయాయిగా. మనిద్దరికీ వృధా కాదురా, నీ డబ్బులే వృధా అవుతాయి. ఎందుకంటే నేను నీ ఖాతాలోనే తింటున్నాను. సురేష్ ఆశ్చర్యపోయి భలేవాడివి నాన్న అంటూ భోజనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం సరిగ్గా తండ్రి చెప్పినట్టుగానే సురేష్ పవర్ కట్ చేస్తాడు.
ఏంటి ఇప్పుడు కరెంటు పోయింది? సర్లే, కరెంటొచ్చేదాకా అత్తయ్యగారికి హెల్ప్ చేద్దాం.
అని అనుకుని వంటగదిలో ఉన్న అత్తగారికి సహాయం చేయడానికి వెళ్తుంది. అత్తగారు కూడా చాలా బాగా మాట్లాడుతూ పని చేసుకుంటారు. పని మొత్తం పూర్తవుతుంది. సరిగ్గా సురేష్ భోజనం టైంకొచ్చినప్పుడు కరెంటొస్తుంది. కావేరీ, భోజనం పెడతావా? కావేరి సరే అని భోజనం వడ్డిస్తుంది. ఇక సీరియల్స్ రాకపోవడంతో అత్తాకోడళ్ళిద్దరూ కూడా సినిమా చూస్తూ ఉండిపోతారు. సురేష్ భోజనం చేసి వెళ్ళిపోతాడు. అలాగే కొంత సమయానికి సుబ్బారావు కూడా వచ్చి భోజనం చేసి వెళ్ళిపోతాడు. ఇక తండ్రి కొడుకులిద్దరూ భోజనం చేసి వెళ్ళిపోయి సాయంత్రం ఇంటికొచ్చిన తర్వాత అలా ఆరుబయట కూర్చుని తండ్రి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నానా, మీరు చెప్పిన ప్లాను భలే వర్కౌట్ అయింది నానా. ఇక రోజూ నేను అదే చేస్తాను. ఒరే ఒరేయ్, రోజూ అదే పని చేయకురా, అనుమానం వస్తుంది. 2 రోజులకొకసారి మాత్రమే అలా చెయ్యి. అంటే ఏంటి నాన్నా, 2 రోజులు కరెంట్ లేకుండా చేస్తే మూడో రోజు చచ్చినట్టు మనం బయట తినాల్సిందేనా? మరి అంతకంటే మరో మార్గం లేదు. రోజూ పెట్టడం కంటే ఎప్పుడో ఒకసారి డబ్బులు ఖర్చు పెట్టడం మంచిది కదరా. అంతేలే నాన్నా అని అంటాడు. ఇక అలాగా రోజూ జరుగుతూ ఉంటుంది. కొంతవరకు అయితే సురేష్ బయట తినడం మానేస్తాడు. ఒకరోజు సురేష్ ఇంటికి భోజనానికి వెళ్లే సమయానికి అత్తాకోడళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. అది కూడా సీరియల్లో డైలాగులు చెప్పుకుని సీరియల్ విషయంలో గొడవ పడుతూ ఉంటారు. దాన్ని చూసిన సురేష్ తన మనసులో, వీళ్ళిద్దరూ మళ్లీ గొడవ మొదలుపెట్టారు. అసలు దీనంతటికీ కారణం ఈ టీవీ. ఈ టీవీ లేకపోతే బావుండేది, అనవసరంగా తీసుకున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మళ్లీ హోటల్లో భోంచేస్తూ ఉండగా తండ్రి అక్కడికొస్తాడు. అప్పుడు తండ్రితో మాట్లాడుతూ ఉండగా, ఒరేయ్, మళ్ళీ నీకు ఒక మంచి ఆలోచన చెప్తాను విను అని ఒక ఆలోచన గురించి చెప్తాడు. దాన్ని విని అతను చాలా సంతోషపడుతూ, చాలా మంచి ఐడియా నాన్న, దీనివల్ల నాకు ఇంట్లో గొడవ తగ్గుతుంది, అలాగే నా వ్యాపారంలో ఒక మనిషి తగ్గుతాడు, అక్కడ కూడా కొంత డబ్బు మిగులుతుంది అని అంటాడు. ఇక మరుసటి రోజు సురేష్ ఆ ప్లాన్ని అమలు చేద్దామని చాలా దిగులుగా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన సురేష్ సరాసరి గదిలోకి వెళ్తాడు. దాన్ని గమనించిన కావేరి, శారద ఇద్దరూ కూడా ఏంటి భోంచేయకుండా లోపలికి వెళ్ళాడు అని ఒకరివైపు ఒకరు చూసుకుని సైగలు చేసుకుని ఏం జరుగుతుందో కనుక్కోమని ఒకరితో ఒకరు సైగలు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు కావేరి ఒక ముందడుగు వేసి లోపలికి వెళ్తుంది.
ఏమైందండి? భోజనం చేయకుండా వచ్చి ఇక్కడ కూర్చున్నారు?
ఏం లేదులే కావేరి, నా మనసేం బాలేదు, నువ్వెళ్ళి భోజనం చెయ్యి.
అదేంటండి అలా మాట్లాడుతున్నారు? అసలేం జరిగిందో చెప్తేనే కదా నాకు తెలిసేది. ఏమైందో చెప్పండి.
ఏముంది, మన బట్టల షాపులో ఉండే పిల్లోడు సరిగ్గా మానేశాడు. మనిషి ఎవరో దొరకడం లేదు. నేనొక్కడనే కస్టమర్లకు చూపించడానికి కష్టమైపోతుంది. ఒకరికి చూపిస్తే ఇంకొకరు వెయిట్ చేయలేక పక్క షాపుకి వెళ్ళిపోతున్నారు. దానివల్ల బిజినెస్ లాస్ అవుతుంది.
అయ్యో, ఈ మాత్రం దానికే మీరింత బాధపడితే ఎలా? మేము ఎటూ ఇంట్లో కూర్చుని సీరియల్స్ చూడ్డం తప్ప ఏం చేస్తున్నాం చెప్పండి? అక్కడికి వస్తే 4 రూపాయలైనా బిజినెస్ చేయగలం కదా.
ఆ మాట వినగానే సురేష్ చాలా సంతోషపడతాడు. తరువాత రోజు నుంచి కావేరిని తన షాప్కి తీసుకెళ్తాడు. కావేరి అక్కడ బిజినెస్ చేస్తూ వచ్చిన వాళ్ళకి శారీస్ అన్నీ చూపిస్తూ బాగా అమ్ముడుపోయేలాగా చేస్తుంది. ఇంట్లో ఉన్న శారద ఇంటి పనులు చేస్తూ ఉంటుంది. అలా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం వల్ల ఇంట్లో గొడవ అనేదే ఉండదు. ఇక ఒక ఆదివారం మాత్రం అందరూ కలిసి సరదాగా బయటికి వెళ్లి భోజనం చేసి సరదాగా సినిమాలు షికార్లు చేస్తూ ఉంటారు. ఇలా ఇంట్లో ఒక్క గొడవ కూడా లేకపోవడంతో ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. తండ్రిచ్చిన సలహాతో సురేష్కి పెద్ద టెన్షన్స్ ఏమీ ఉండవు. ఇక వాళ్ల వ్యాపారాలు కూడా 3 పువ్వులు 6 కాయల్లాగా ముందుకు సాగిపోతుంది.